హైదరాబాద్లో ఆక్వాక్స్ ఇండియా-2019 నిన్న మొదలైంది. ఆక్వా రంగానికి సంబంధించిన అన్ని రకాల ఉత్పత్తులు కొలువుదీరాయి. సరికొత్త విధానాలు, ఆధునిక పద్ధతులు, నూతన సాంకేతిక పరికరాలు రైతులు, సందర్శకులని ఆకర్షిస్తున్నాయి. ఖర్చులు తగ్గించి దిగుబడి పెంచే నమూనాలని ఆసక్తిగా గమనిస్తున్నారు. శాస్త్రీయ పద్ధతిలో మత్స్యాల పెంపకం ద్వారా ఆదాయం పొందే మార్గాలని తెలియజెప్పే విధంగా ప్రదర్శన సాగుతోంది.
దేశానికి విదేశీ మారకద్రవ్యం తెచ్చిపెట్టే రంగాల్లో అగ్రస్థానంలో ఉంది ఆక్వా పరిశ్రమ. ప్రత్యేకించి ఈ రంగంలో ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉంది. దాదాపు 40 ఏళ్ల క్రితమే ఆంధ్ర రైతులు చేపలను వ్యాపార పద్ధతుల్లో సాగు చేయడం ద్వారా చక్కని ఆదాయం ఆర్జించారు. అయితే తెలంగాణ సహా పలు రాష్ట్రాల్లో నీటి వనరులు అతి తక్కువగా ఉండడంతో కొద్ది వరకు మాత్రమే చేపల పెంపకానికి అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో అతి తక్కువ స్థలంలో అత్యధిక స్థాయిలో చేపల పెంపకానికి అనువైన వివిధ పద్ధతులను, నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని హైదరాబాద్ వేదికగా జరుగుతున్న ఆక్వాక్స్ సదస్సులో ప్రదర్శిస్తున్నారు.
ఎగ్జిబిషన్ చాలా మాకు హ్యాపీగా ఉందండి. విలేజ్ మా ఏరియాలలో తీసుకుపోయి ఇన్స్టాల్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాము. దాంతోపాటు లాస్ట్ టైం అయితే కొంతమంది వచ్చినాము. ఇప్పుడు దాదాపు 65 మంది మా కమిటీ ద్వారా రావడం జరిగింది ఇక్కడికి. ఇప్పటి వరకు అయితే మేము నాటు పద్ధతిలో పెంచామండి. మామూలుగా పెద్దవాళ్ళు ఏ రకంగా చెప్పారో మాకు అదే విధంగా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాము. ఇప్పుడు కొత్తగా ఈ ఆక్వా కేర్ చూసిన తర్వాత మాకు కొత్త టెక్నాలజీ ద్వారా దీన్ని మేము ఇన్స్టాల్ చేయాలనే ఆలోచనలో ఉన్నామండి.
Exhibition is too good. ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ని మనం చూడొచ్చు ఇక్కడ. నెక్స్ట్ డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్, అంటే ఇంకా మోడర్న్ సిస్టంలో ప్రొడక్షన్ అనేది ఎట్లా ఇంక్రీజ్ చేయాలి, వాటి టెక్నిక్స్ ఏంటి, ఎలాంటి టెక్నిక్స్ యూజ్ చేస్తే మనం ఎలా ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేయొచ్చు, అంటే ఒక గుడ్ పర్పస్ బాగుంది.
ఆక్వాకల్చర్ గురించి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది ఇక్కడ. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సిస్టమ్స్ చూసినాం ఇక్కడ. ఏరేషన్ గురించి, cage culture, pen culture, RAS system. అంటే దీన్ని బట్టి 3 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఇంత లేదు, కానీ ఇప్పుడు చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది అని చెప్పొచ్చు.
వివిధ దేశాల సంస్థలతో పాటు కేంద్ర, రాష్ట్రాల మత్స్యశాఖలు, ఐసీఏఆర్ అనుబంధ Central Institute of Fisheries Technology లాంటి 124 సంస్థలు కొలువుదీరాయి. ఈ ప్రదర్శనలో రోహు, మోసు, బంగారు తీగ, కట్ల, గడ్డిచేప, జయంతి రోహు, బొచ్చ తదితర రకాల చేపలు ప్రదర్శిస్తున్నారు. మంచినీటిలో చేపల ఉత్పత్తి, ఉత్పాదకత పెంపు, మార్కెటింగ్ కల్పన తదితర అంశాలకు సంబంధించి ఈ ప్రదర్శన ఎంతో దోహదపడుతుందని అధికారులు చెబుతున్నారు.
తెలంగాణలో ఉన్న రీసోర్సెస్ 5,70,000 హెక్టార్లు వాటర్ స్ప్రెడ్ ఏరియా ఉంది. 77,000 చెరువులు ఇక్కడ మనం తెలంగాణలో ఉండటం జరిగింది. ప్రతి దానికి 3 సంవత్సరాల నుంచి తెలంగాణ గవర్నమెంట్ 30 కోట్లు ఒకసారి, 50 కోట్లు ఒకసారి, 80 కోట్లు ఒకసారి ఫ్రీ సీడ్ ఇవ్వటం జరిగింది. ఆ సీడ్ ఇవ్వటం వల్ల ఇప్పుడు తెలంగాణలో ఉన్న చేప మీరు చూసుకుంటే 3 సంవత్సరాల క్రితం 200 గ్రాములు, 300 గ్రాములు కనపడే చేప ఇప్పుడు ఎక్కడ చూసినా మీకు కేజీ 2 కేజీల చేప కనిపిస్తుంది. ఆక్వా ఎక్స్పో వల్ల ఏమవుతుందంటే టెక్నాలజీని వేరే స్టేట్స్ నుంచి, వేరే కంట్రీస్ నుంచి ఇక్కడ ఉన్న పీపుల్కి ఇక్కడ లోకల్లో చెరువులు పెరిగేటట్టుగా మనం దాన్ని ప్రయత్నించడానికి ఎక్స్పో చాలా ఉపయోగపడుతుంది.
వేరాజ్ తెలంగాణలో వచ్చేటప్పటికి ట్రెడిషనల్ మెథడ్లో చేయటం అనేది చాలా కష్టం. నీరు నిలబడదు, ఇక్కడ ఎక్కువ సింక్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ ఈ టైప్ ఆఫ్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ పెట్టుకుని ఆ మోర్ రీసైక్లింగ్ చేసుకునే ఈ పాలిమర్స్ బేస్డ్ అనేది వెళ్ళటం అనేది ఇక్కడ సూటబుల్ అవుతుంది. దీనికి ఇదేంటంటే హై బడ్జెట్తో కూడిన ఇది కాబట్టి వన్ టైం బడ్జెట్ ఎక్కువ. సో ఇటువంటి వాటిలో కనుక ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఏదైనా సబ్సిడీస్ ప్రొవైడ్ చేయగలిగితే డెఫినెట్గా ఆక్వాకల్చర్ అనేది కూడా ఇక్కడ తెలంగాణలో ఖచ్చితంగా గ్రో అవుతుంది.
రిజర్వాయర్లు, చెరువుల్లో 100% రాయితీపై చేపపిల్లల విత్తనం పంపిణీ చేస్తూ పెద్ద ఎత్తున ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. 2018-19లో సమగ్ర మత్స్య అభివృద్ధి పథకం అమల్లోకి తీసుకొచ్చి నీటి నిల్వ ఉన్న ప్రాంతాల్లో రొయ్యల పెంపకానికి కూడా శ్రీకారం చుట్టింది. చేపలు, రొయ్యల మార్కెటింగ్ కోసం మత్స్యకారులకు సంచార మార్కెట్లు, ద్విచక్ర వాహనాలు, వలలు, ఐస్ పెట్టెలు రాయితీపై యూనిట్లు పంపిణీ చేస్తోంది. మేత, ఔషధ పరిశ్రమ రంగానికి వెన్నుదన్నుగా హైదరాబాద్ ఉన్నందున రాబోయే 2-3 ఏళ్ల కాలంలో మత్స్యరంగంలో ఆర్థిక స్థిరత్వం రానుందని నిపుణులు, అధికారులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
Company is engaged in manufacturing of these portable tanks which are used for recirculating aquaculture system and biofloc system these days as well. So we manufacture customized tanks, means sizes can be customized according to the buyer's need. From 1000 liters to 4 lakh liters, we can manufacture these PVC reinforced tanks and mesh tanks. Whereas for the zinc aluminum tanks, we can manufacture up to 25 lakh liters. Per year, sir, that depends on the capacity. For example, for an 10,000 liters tank, the growth is 35 kgs per meter cube. So approximately 350 kgs for one crop. In 1 year, you can take easily two crops. So around 700 kgs. So this tank is for a cost around, for the, depends on the GSM for the cost. And for 1800 GSM, we are selling it at 30,000 rupees, and for 2400 GSM, we are selling it at for 40,000 rupees. So for the cost part, as you grow up with the capacity of the tank, the price per liter falls. Response is very good. As you can see, a lot of farmers are over here and we are educating them with whatever efforts and technology we can educate them. Farmers are there from all over India.
ఇవాళ మత్స్య సంపద ఏ విధమైనటువంటి ఉత్పత్తులు ఉన్నాయి, ఏ విధమైనటువంటి రొయ్యల పెంపకం ఏ విధంగా చేయొచ్చు, మంచినీటి చేపల పెంపకం ఏ విధంగా చేసుకోవచ్చు అనేది, అదేవిధంగా స్వయం ఉపాధి పొందడానికి ఇవాళ జలాశయాల్లో కేజీ కల్చర్ లాంటివి ఏ విధంగా ఉంటాయి, వాటికి సంబంధించిన పనిముట్లు ఎక్కడ దొరుకుతాయి, దానికి సంబంధించినటువంటి సీడ్ ఎక్కడ దొరుకుతుంది, ఫీడ్ ఎక్కడ దొరుకుతుంది అనేది ఈ ఎగ్జిబిషన్ లాస్ట్ టైం 2018లో 3 రోజులు మార్చిలో జరిగినటువంటి 3 రోజులు అది చాలా ఉపయోగకరమైనది. మొట్టమొదటిసారి రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏర్పాటు చేసినటువంటి ఎగ్జిబిషన్ చాలా ప్రయోజనాన్ని ఇచ్చింది.
గత ఏడాది మార్చిలో ఆక్వాక్స్ ఇండియా ప్రదర్శన విజయవంతం కావడంతో ఈసారి ఆధునిక పోకడలతో కూడిన అంశాలను సిఫా పరిచయం చేయనుంది. దేశంలో మత్స్యరంగం ఎదుర్కొంటున్న విత్తనం, మేత, చేప నాణ్యతా సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించింది. వినియోగదారులకు నాణ్యమైన ఆరోగ్యకర చేపలు, రొయ్యలు ఎలా అందించాలి అన్న అంశాలపై దృష్టి సారించినట్లు నిర్వాహకులు తెలిపారు.
కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వచ్చాక అపారమైన ఆక్వాకల్చర్కి అవకాశాలు పెరిగినాయి. ఎస్పెషల్లీ కొన్ని కెనాల్స్లో, ముఖ్యంగా 75-80 కిలోమీటర్ల దూరాన్ని ఉన్న కెనాల్స్లో పక్కన చేపల చెరువులను కనుక ఎంకరేజ్ చేయగలిగితే, ముఖ్యంగా సీడ్ని ఎంకరేజ్ చేయగలిగితే ఈ రాష్ట్రంలో 3 లక్షల మంది డైరెక్ట్గా చేపల మీద అంటే ఫిషరీస్ మీద జీవనాధారం పొందుతున్న వాళ్ళకి మంచి సీడ్ ఇవ్వగలిగితే ఆ సీడ్ ద్వారా గ్రోత్ పెరిగి కొన్ని లక్షల టన్నులు, ఈ రోజున 3 లక్షల టన్నులు అని చెప్తున్నారు, కానీ 1,00,000 హెక్టర్లో చేపల చెరువులు ఇప్పుడున్న రిజర్వాయర్స్లో మంచి జాతిలో అంటే ఏంటి కొత్త సీడ్స్ చేపలు వేస్తే దాని ప్రొడక్టివిటీ పెరిగి ఇండియాలో బహుశా ఆంధ్రప్రదేశ్ తర్వాత రెండో ప్లేస్ రావడానికి అవకాశం ఉంది.
ఆక్వాక్స్కు హాజరైన ఔత్సాహిక రైతులు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన పెంపొందించుకుంటున్నారు. ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని క్షేత్రస్థాయిలో వినియోగించడం ద్వారా మంచి ఫలితాలు సాధిస్తామని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.